ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ఈ యొక్క వృషభరాశి వారికి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఏ విధంగా వీరికి ఉండబోతుంది, ఎటువంటి పరిణామాలు వీరికి ఎదురవుతాయి, అదేవిధంగా వీరికి ఏ దేవతారాధన మేలు చేస్తుంది, ఈ యొక్క వృషభరాశి వారికి నక్కతోక తొక్కినట్లే మరో మూడు రోజుల్లో వీరికి జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అసలు మీరు తెలుసుకోబోయేటువంటి ఆ ఐదు శుభవార్తలు ఏమిటి? చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోను చూడండి. ఈ యొక్క వృషభరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులనే చెప్పుకోవాలి. ఎందుకనుకుంటే కనుక వీరు పుట్టిన దగ్గర నుండి కూడా చాలా ఇబ్బందులను ఎదుర్కొంటూ వచ్చారు. గతంతో పోల్చుకుంటే వీరికి అదృష్టం అనేది చాలా ఎక్కువగానే ఉందనే చెప్పుకోవాలి. ఈ యొక్క నూతన సంవత్సరం నుండి వీరి యొక్క దిశాదశలు అన్నీ కూడా మారిపోబోతున్నాయి. దర్జాగా హుందాగా బతకబోతున్నారు అని వీరిని చెప్పుకోవచ్చు అన్నమాట. గతం గతహ అని చెప్పి ఈ యొక్క వృషభరాశి వారు ఎప్పుడైతే మీ యొక్క నూతన జీవితాన్ని మొదలు పెడతారో ఇక అప్పటి నుండి ఈ యొక్క రాశి వారికి నాకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఏర్పరచుకోవాలి, నాకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది రావాలి అని చెప్పి అనేసి ఈ యొక్క వృషభరాశి వారు సంకల్పించుకోవాలి అండి. ఈ యొక్క రాశి వారు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా కూడా చాలా హుందాగా ఉంటుంది అండి. ఎందుకంటే అనగా వృషభ రాశి అంటే ఎద్దు, వృషము అనగా ఎద్దు కదండి. ఎద్దు చూడడానికి ఎలా ఉంటుందో కూడా మీకు తెలుసు కదండి. ఆ ఎద్దుకున్నటువంటి ఆ ఓర్పు, సహనము, చూడడానికి ఉండేటువంటి ఆ భయంకరమైనటువంటి ఆకర్షణ, దాని దగ్గరికి ఎవరైనా వెళ్ళాలన్నా కూడా భయపడుతూ ఉంటారన్నమాట. ఎందుకంటే ఎద్దు అనేది చూడగానే చాలా భయంగా అనిపిస్తుంది కదండి. కానీ ఈ యొక్క వృషభ రాశి వారికి మనం చూసినట్లయితే ఆ ఎద్దుకు ఎంత కోపం ఉంటుందో వీరికి కూడా అదే విధమైనటువంటి కోపాన్ని వీరు ప్రదర్శిస్తూ ఉంటారన్నమాట. ఆ కోపానికి తగినట్లుగానే వీరు ఆ కోపాన్ని అణిచిపెట్టుకుంటే వీరి యొక్క జీవిత ఎదుగుదల అనేది వారికి అందనటువంటి ఊహించినటువంటి స్థితిలో వీరికి ఉంటుందనే చెప్పుకోవాలి. వీరు ఎప్పుడూ కూడా దర్జాగా హుందాగా ఉండాలి అనే కోరుకుంటూ ఉంటారన్నమాట. మీ గురించి ఇక్కడ నెగిటివ్గా చెప్పట్లేదండి, అంతా కూడా పాజిటివ్గానే ఉంటుంది. మీకంటూ ఒక రకమైనటువంటి హుందాతనం అనేది మీకు తెలియకుండానే మీలో వస్తుందన్నమాట. అదేవిధంగా ఈ యొక్క వృషభరాశి వారు వారు అనుకున్నటువంటి స్థానాలకు చేరడం కోసం చాలా కష్టపడతారని చెప్పుకోవాలి. ఎన్ని కష్టాలు ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ ఎంత కష్టమైనా పడి ఎంత ఓపికతో అయినా నిరీక్షణ చేస్తూ వారు అనుకున్నటువంటి స్థానాలను ఖచ్చితంగా అధిరోహిస్తారు అని చెప్పుకోవాలి. అంతటి గొప్ప పట్టుదల అనేది ఈ యొక్క వృషభ రాశి వారికి సాధ్యమనే చెప్పుకోవాలి. ఇక ఈ యొక్క వృషభ రాశికి చెందినటువంటి వ్యక్తుల యొక్క లైఫ్ పార్ట్నర్స్ యొక్క విషయానికి వస్తే కనుక వారు చాలా అంటే చాలా అదృష్టవంతులనే చెప్పుకోవాలండి. ఈ యొక్క వృషభ రాశి వారు వారి యొక్క తల్లిదండ్రులు కానీ వారి యొక్క అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు కానీ ఏ విధంగా అయితే వీరు ప్రేమను అందిస్తారో అంతకన్నా రెట్టింపు వీరి యొక్క భాగస్వామికి ప్రేమను అందిస్తారనే చెప్పుకోవాలన్నమాట. ఈ యొక్క వృషభ రాశి వారు చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం కలవారండి. అందరూ బాగుండాలి, అందరిలోనూ నేనే ఉండాలి అనేటువంటి ఆలోచనలతో వీరు ఎప్పుడూ కూడా ఉంటారు. ఎంత కష్టం వచ్చినా, ఎంత బాధ వచ్చినా కూడా వీరు మనసులోనే ఉంచుకుంటారు. ఎంత కష్టం వచ్చినా ఎవరితోనూ కూడా పంచుకోరన్నమాట. నాకు ఈ కష్టం వచ్చింది, ఎవరితోనన్నా చెప్పుకుంటే ఏమైనా అవుతుందా ఉంటూ ఉంటారండి. ఎవరికి కూడా చెప్పుకోకుండా వీరిలో వీరే బాధపడుతూ కుమిలిపోతూ ఉంటారు తప్ప ఎవరిని కూడా బాధ పెడదాము, ఇది చేద్దాము, నా కష్టం చెప్పుకుంటే ఏమో వచ్చిందిలే వారికి అనేటువంటి ఆలోచనలతోనే వీరుంటారు. వీరు ఏదైనా వ్యాపారాలు చేసినా, బిజినెస్లు చేస్తున్నా కానీ వాటిలోనే వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని, ఒక ప్రత్యేకమైనటువంటి మార్పును ఏర్పరచుకోవాలి అనేటువంటి ఆలోచనలతోనే వీరు ఉంటారు. ఇక ఈ యొక్క రాశికి చెందినటువంటి వారి యొక్క సంతాన విషయానికి వస్తే వీరికి ఎంతైతే పట్టుదల ఉంటుందో వారి యొక్క పిల్లలకు కూడా అదే విధమైనటువంటి పట్టుదలతో ఉంటారని చెప్పుకోవాలన్నమాట. కాకపోతే ఈ యొక్క వృషభరాశి వారికి అప్పుడప్పుడు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. దానికి కారణం ఏమిటంటే వీరికి ఉండేటువంటి నరదిష్టి అనే చెప్పుకోవాలి. ఎందుకంటే వీరు కష్టపడేటువంటి తత్వాన్ని చూసి, వీరు కుటుంబానికి ఇచ్చేటువంటి గౌరవ మర్యాదలను చూసి, వీరు కుటుంబం పట్ల ప్రవర్తించేటువంటి తీరును చూసి, మీ యొక్క ఎదుగుదలను చూసి, అంటే మీరు నలుగురిలోనూ గౌరవంగా బతికేటువంటి జీవన విధానాన్ని చూసి మీ పైన ఎదుటివారికి అసూయ అనేది కలుగుతూ ఉంటుంది. కుళ్ళు కుతంత్రాలు చేస్తూ ఉంటారు. ఈ విధంగా జనాల ఏడుపులు అనేవి మీకు ఎక్కువగా ఉండడం వల్ల మీకు నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది మీరు తగ్గించుకునేటువంటి ప్రయత్నాలు ఎప్పుడూ కూడా చేస్తూ ఉండాలి. నెగిటివ్ ఎనర్జీ అనేది మీ దగ్గర ఉంటే మీకు అనారోగ్య సమస్యలు అనేది ఎదురవడం, లేదంటే చిన్న చిన్న కుటుంబ సమస్యలు, ఒడిదుడుకులు అనేవి ఎదురవుతూ వస్తాయి. లేజినెస్ అనేది కూడా మీలో ఏర్పడి పని అశ్రద్ధ చూపేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. లేదంటే మీకు ఇంట్లో గొడవలు ఏర్పడడం, లేదంటే మీకు మనశ్శాంతి లేకుండా ఉండడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. లేదంటే ఇటువంటివన్నీ కూడా మీకు తొలగిపోవాలి అంటే శనివారము లేదా ఆదివారం రోజుల్లో మీరు ఉప్పు ఆవాలతో దిష్టి తీసుకుంటూ ఉండడం, ఉప్పుని దిష్టి తీసేసి నిప్పుల్లో వేయడం, లేదంటే ఉప్పు దిష్టి తీసిన తర్వాత మిరియాలు, ఎండుమిరగాయలు కలిపి దిష్టి తీసుకుంటూ ఉండడం, ఇలా చేయడం వల్ల మీకు ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుందనే చెప్పుకోవాలి. ఈ యొక్క వృషభరాశి వారికి ముక్కు మీద కోపం అనేది ఎక్కువనే చెప్పుకోవాలి. ఈ కోపం వల్ల వీరికి శత్రువులు ఏర్పడతారు అనేటటువంటి మాట అయితే మనం ఖచ్చితంగా చెప్పుకోవాలండి. మీరు సరదా సరదాగా మాట్లాడినటువంటి మాటలను కూడా ఎదుటివారు వ్యతిరేకంగా ఆలోచించి వ్యతిరేకంగా ఆ మనసు మాటలను తీసుకొని మీ మీద ప్రతీకార చర్యలను చేయాలన్నటువంటి భావనలతో ఉంటారు. మిమ్మల్ని వారు ఎంత నాశనం చేయాలన్నా కూడా వారికి మీరు చిక్కరండి. కానీ మీ యొక్క నాశనాన్ని వారు అయితే కోరుకుంటూనే ఉంటారు. కానీ మీ యొక్క ఎదుగుదలను చూసి వారు ఓర్చుకోలేక ఏడుస్తూ ఉంటారు. అసలు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే తన కోపమే తన శత్రువు అనేటువంటి విషయాన్ని మీరు గుర్తించాలి. ఈ విషయాన్ని మీరు గుర్తించుకొని నలుగురిలో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మీ యొక్క కోపాన్ని దిగమింగుకొని మీ యొక్క ఆవేశాన్ని అదుపులో ఉంచుకుంటే కనుక మీకు అంతా కూడా మంచిగా కలిసి వచ్చేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయనే చెప్పుకోవాలన్నమాట. కానీ ఈ యొక్క వృషభరాశి వారికి శత్రువులు ఎక్కువ కాబట్టి, కానీ శత్రువులు మిత్రులు అనేవారు ఎప్పుడూ కూడా మన వెంటే ఉంటారు. కానీ వారు మన ముందు ఒకలాగా మన వెనకాల ఒకలాగా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇటువంటి వారిని ఇప్పుడు మనం కనిపెట్టడంలో చాలా కష్టమనే అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వృషభరాశి వారు ఎవరితోనూ కూడా మీ యొక్క పర్సనల్ విషయాలను అసలు షేర్ చేసుకోకండి. మీ యొక్క ఎదుగుదలను వారు చూడలేక మీ పైన కుట్రలు పన్నుతూ ఉంటారు. ఈ యొక్క వృషభరాశి వారు ఏ పనిని మొదలు పెడుతున్నా కానీ మీలో ఉండేటువంటి ఓర్పు సహనంతో ముందుకు సాగిపోగలుగుతారు. మీరు ఖచ్చితంగా విజయాన్ని పొందగలుగుతారు. కానీ మీరు ఆ పనిని మొదలు పెట్టేటప్పుడు మీలో ఉండేటువంటి చిన్న చిన్న కోపాలను కూడా అన్నిటినీ కూడా అణిచివేసుకొని మనస్ఫూర్తిగా ఆ శివయ్యను తలుచుకొని పనిని మొదలు పెట్టండి. అన్నీ కూడా ఖచ్చితంగా విజయాలే మిమ్మల్ని వరిస్తాయి. మీ యొక్క ఇష్టదైవాన్ని అస్సలు మరవకండి. అదేవిధంగా మీరు విష్ణు దైవాన్ని మాత్రం మీరు ఎప్పుడూ కూడా నమ్ముకోండి. విష్ణువుని ఆరాధించడం ద్వారా మీకు అన్ని పనుల్లో అనుకూలమైనటువంటి వాతావరణం అనేది ఏర్పడుతుంది. అలాగే గోమాతను సేవించండి. గోమాతను సేవించడం వల్ల సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు అనేవి మీకు ఖచ్చితంగా లభిస్తాయి. అదేవిధంగా మీకు గోమాతకు ఆహారం పెట్టడం ద్వారా మీకున్నటువంటి దోషాలు కానీ ఆర్థిక ఇబ్బందులు కానీ ఏవైనా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. అదేవిధంగా శనివారం రోజున వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి స్వామివారికి తులసి మాలను సమర్పించండి. రావి చెట్టు కింద ఆవు నెయ్యి దీపాలను వెలిగిస్తే మీకున్నటువంటి సకల శుభాలు ఖచ్చితంగా కలుగుతాయండి. మీకున్నటువంటి దోషాలు అన్ని, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఈ యొక్క వృషభరాశి వారికి రానున్నటువంటి మూడు రోజుల్లో చాలా అద్భుతంగా ఉండండి. మీకున్నటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కూడా ఏమీ కనిపించడం లేదండి ఈ మూడు రోజుల్లో. అదేవిధంగా ఏదైనా ఆస్తుల గొడవలు కానీ, ఏదైనా కోర్టు విషయాలు కానీ ఏమన్నా ఉన్నా కూడా అన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి అండి. ఎంతో మంచి మంచి శుభవార్తలు అయితే ఈ యొక్క వృషభరాశి వారు ఈ రానున్నటువంటి మూడు రోజుల్లో వింటారనే చెప్పుకోవాలన్నమాట. అసలు ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, మీరు ఈ యొక్క ఐదు శుభవార్తలను వింటే మీరు ఎంతో సంతోషపడతారు. ఈ యొక్క వృషభరాశి వారు చాలా మంచి మనుషులండి. ఎవరిని ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. ఎవరితోనూ కూడా ఏది షేర్ చేసుకోకండి. వీరి పనేంటో వీరి యొక్క ఇదేంటో కానీ వీరే చూసుకుంటూ ఉంటారు కానీ అసలు పక్కవారి గురించి వీరు పట్టించుకోరని చెప్పాలి. మీరు ఒంటరిగా చూడండి అని ఎందుకు చెప్పామంటే దానికి కారణం కూడా అదేనండి. జనాల యొక్క ఏడుపు అనేది మీకు ఉండకూడదని. ఇక ఆ యొక్క శుభవార్తల విషయానికి వస్తే మొదటి శుభవార్త, మీరు ఇంటి స్థలాలను కొనాలు అనేటువంటి ఆలోచనలతో ఉంటారు. ఆ యొక్క ప్రయత్నం అనేది సఫలీకృతం అవుతుంది. ఏంటంటే కనుక మీరు మంచి ఇల్లు కట్టుకోవాలి, మంచిగా ఉండాలి అనేటువంటి ఆలోచనలతో మీరు ఉంటూ ఉన్నారు. మీరు కావాల్సినటువంటి స్థలాల్ని కొని మీకు ఇష్టమైనటువంటి ఒక మంచి గృహాన్ని అయితే మీరు ఖచ్చితంగా ఏర్పరచుకుంటారు. ప్రతి ఒక్కరికి ఇంటి కల అనేది ఉంటుంది కదండి. ప్రతి ఒక్కరూ ఇల్లు కట్టుకోవాలి, మంచిగా ఉండాలి అనేటువంటి ఆలోచనలతోనే ఉంటారు. ఇక రెండవది వచ్చేసి ఏంటంటే కనుక మీ ఇంట పెళ్లి బాజాలు అనేవి మోగబోతున్నాయి. ఇక అదేవిధంగా మరొకటి వచ్చేసి మొండి బకాయిలు వసూలు కాబోతున్నాయి. మీకు అందవలసినటువంటి అన్నీ కూడా అందవు అందుకోబోతున్నారు. ఇక చిన్న చిన్న ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయండి. ఇది మరొకటనే చెప్పుకోవాలి. మీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు కానీ ఆరోగ్య సమస్యలు కానీ అన్నీ తొలగిపోయి మీరు అంతా కూడా మంచిగా సంతోషంగా గడిపేటువంటి రోజులు మీరు చూడబోతున్నారని చెప్పాలి. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదండి. ఎవరికైనా డబ్బు కావాలా, ఆరోగ్యం కావాలంటే ప్రతి ఒక్క ఆరోగ్యమే కావాలి అని అని కోరుకుంటూ ఉంటారు కదండి. ఎందుకంటే ఆరోగ్యం ఉంటే ఎంత డబ్బునైనా కూడా మనం సంపాదించుకోవచ్చు కాబట్టి. ఇక ఎవరైతే నిరుద్యోగస్తులు ఉన్నారో వారికి అయితే ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. మీకు ఖచ్చితంగా ఉద్యోగం అయితే అందుతుంది. ఇక అంతేకాకుండా ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారికి మంచి మంచి ఉన్నతమైనటువంటి అధిక స్థాయిలోకి మరింత ఉన్నతమైనటువంటి పదవులు రావడం, ప్రమోషన్స్ రావడం. కాబట్టి ఇటువంటి వాటి కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు అయితే మీరు ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. ఇది కూడా మీకు ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవాలి. ఇక మరొకటి వచ్చేసి ఎవరైతే ఈ యొక్క వృషభరాశికి చెందినటువంటి వారు పిల్లలు ఉన్నారో వారి యొక్క చదువులకు సంబంధించినటువంటి మీరు ఒక మంచి శుభవార్తను వినబోతున్నారనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదండి. వాటిలో మంచి ఉత్తీర్ణతలు సాధించడం, మంచి మార్కులు రావడం, మంచి గ్రేడ్లు రావడం. ఇక అదేవిధంగా ఎవరైతే విదేశాలకు వెళ్ళి స్థిరపడాలి అని అనుకుంటున్నారో అటువంటి వారి అందరికీ కూడా మంచి ఉద్యోగాలు, మంచి సాధించేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి మూడు రోజుల్లో మనం చూసినట్లయితే వృత్తి, వ్యాపార, ఆరోగ్య రంగాల్లో మంచిగా కలిసిబాటుతనం అయితే ఉందండి. ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ఆర్థిక పరిస్థితులు అన్నీ కూడా చక్కగా కొనసాగుతాయి. ముఖ్యంగా ఈ మూడు రోజులు వీటికి సంబంధించినటువంటి ప్రయాణాలు కూడా చేసేటువంటి అవకాశాలు ఉన్నాయండి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for.